ఈ రాసుల అబ్బాయిలు అమ్మాయిల కలల రాకుమారులు. మీరున్నారా మరీ? ఈ నాలుగు రాసుల అబ్బాయిలంటే అమ్మాయిలు చాలా ఇష్టపడతారట. ఆ అబ్బాయిల మాట తీరు, నడవడిక అమ్మాయిలను విపరీతంగా ఆకట్టుకుంటుందట. సాధారణంగా రాశి చక్రంలోని 12 రాసులకు ఒక్కో రాశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. వారి రాసులను బట్టి ఆ వ్యక్తుల స్థితిగతులు, గుణగణాలు అంచనా వేయవచ్చు. అందుకే కొంతమంది పెళ్లిళ్లలో జాతకాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. జాతకాలు కలిస్తేనే పెళ్లికి సిద్ధపడుతారు. ఆ సంగతి అలా ఉంచితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నాలుగు రాసుల అబ్బాయిలంటే అమ్మాయిలు చాలా ఇష్టపడతారట. ఆ నాలుగు రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి, జేమిని. ఈ రాశి అబ్బాయిలకు వినోదం పండించే టాలెంట్ ఉంటుంది. అందుకే అమ్మాయిలను నవ్వుల్లో ముంచెత్తగలరు. నవ్వించడం ద్వారానే అమ్మాయిల మనసు గెలుచుకోగలరు. ఈ రాశి వారు ఎవరైనా అమ్మాయిని ఇష్టపడితే ఆమె సంతోషం కోసం ఏదైనా చేస్తారు. మంచి వ్యక్తిత్వం, రొమాంటిక్ నేచర్, హాస్యం అన్నీ కలగలిసి ఈ రాశులు వారిలో ఉంటాయనే ఎక్కువ ఇష్టపడతారు అంట. కన్య రాశి, వర్గో. కన్య రాశికి చెందిన అబ్బాయిలు అయితే చాలా చాలా రొమాంటిక్ గా ఉంటారంట. అందుకే వారు అమ్మాయిల మనసులను సులువుగా గెలుచుకుంటారు. వారి మనసులో ఏముందో తెలుసుకుని అందుకు అనుగుణంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తారు. రొమాంటిక్గా ఆకట్టుకుంటారు. దీంతో అమ్మాయిలకు ఈ అబ్బాయిలంటే చాలా నచ్చుతుంది. సింహరాశి. మీ మనస్సులో ప్రబలమైన ప్రతికూల ఆలోచనల కారణంగా మీరు నిరాశను అనుభవిస్తారు. మనస్సు అశాంతిగానే ఉంటుంది. ఇంట్లో పరస్పర చర్య తక్కువగా ఉంటుంది. తల్లి ఆరోగ్యం చెడిపోతుంది. వారితో సైద్ధాంతిక విభేదాలు ఉంటాయి. ఈరోజు ఇంటి యాజమాన్యం లేదా భూమికి సంబంధించిన ఏదైనా పత్రంలో సంతకం చేసే ముందు గుర్తుంచుకోండి. నీటికి దూరంగా ఉండండి. భావోద్వేగాల ప్రవాహంలో మీరు దూరంగా ఉండకుండా జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశి. స్నేహంగా ఉండటం ధనుస్సు రాశి వారి ప్రధాన బలం. ఇతరులను పొగడటంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఇదే అమ్మాయిలకు వీరిపై మంచి అభిప్రాయాన్ని కలిగేలా చేస్తుంది. వీరు ఎక్కడ ఉన్నా ఆ చోటు మొత్తం ఆహ్లాదకరంగా మారుతుంది. వీరికి తెలియకుండానే అమ్మాయిలను ఆకట్టుకుంటారు.